హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో గోధుమ పిండితో అలాగే చాలా తక్కువ ఆయిల్తో ఈ రెసిపీ అయితే చూపించబోతున్నాను. దీన్ని టిఫిన్లోకైనా లేదా లంచ్ బాక్స్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్కైనా డిన్నర్కైనా ఏ విధంగా అయినా సరే దీన్ని తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి మనం చేసే క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే గోధుమ పిండిని కొంచెం యాడ్ చేసుకోండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనం స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక బాండి పెట్టుకొని స్టవ్ పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే మనం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు పచ్చి ఆలుగడ్డని తురుముకొని వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే పచ్చి ఆలు వేసుకున్నాం కదా, మనం మూకుడికి అంటుకుపోతూ ఉంటుంది. ఆయిల్ కూడా తక్కువ వేసుకున్నాం కదా, ఆలు అనేది మూకుడికి అంటుకుపోతూ ఉంటుంది. కాబట్టి ఇలా కలుపుతూ 2 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆలు క్యారెట్ కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీరు ఎక్కువ తినేటట్టయితే చూసి వేసుకోండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతాను ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే మనం వేసుకున్న కారం మసాలా అవి మాడిపోతాయి. తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం తడిపెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి తీసుకోవాలి. పూరీ కంటే కొంచెం పెద్ద సైజులో, చపాతీ కంటే కొంచెం చిన్నగా తీసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని కూడా ఇలా ఉండలుగా చేసేసుకొని ఒక్కొక్క దాన్ని తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ పూరీలాగా ఒత్తుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మందంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇందులో పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా అంచులను క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని అంతా దగ్గరగా అనుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకొని మనం స్మూత్గా చేత్తోనే లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా లైట్గా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పుగా ఉండేటువంటి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వీటిని కాల్చుకోవాలి.
ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత రెండో వైపు కూడా ఇలా తిప్పుకొని చక్కగా రెండు వైపులా కూడా చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు సైడ్లోకి కూడా ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ సైడ్లోకి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తక్కువ ఆయిల్తో వేడివేడిగా టేస్టీగా స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా చేయో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.